దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీకు వందనాలు. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 20 వచనంలో మన ప్రభువును రక్షకుడైన యేసు ఆయన నిత్యమైన నిబంధన సంబంధము రక్తమును బట్టి అని మనకు ఆయన రక్తం వలన మనలను ఏం చేశాడంటే పరలోక రాజ్యానికి వారసులుగా చేశాడు. ఆయన రక్తం ఇచ్చి మనల్ని కొన్నాడు. ఇది నా రక్తము, దీనిని మీరు చేసినప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకునేటకు దీనిని చేయుడని ఆయన రక్తం వలన, ఆయన రక్తమును గురించి, ఆయన శరీరమును గురించి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో 22, 23, 24, 25 వచనాలు మనం చదివితే మనకు తెలుస్తుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 20 వచనం, గొర్రెల గొప్ప కాపరి అయిన యేసును మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతుల నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దాన్ని మనలో జరిగించచ్చు ప్రతి మంచి విషయములను తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మల్ని సిద్ధపరచునుగాక. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు బలారాధన రొట్టె ద్రాక్షరసం తీసుకున్నటువంటి ఆ దేవుని బిడ్డలకు ఒక అద్భుతమైనటువంటి మాటలు ఏంటంటే, దేవుడు వారితో నిబంధన చేసుకున్నాడు. ఆ రోజుల్లో వారు ఎవరైతే దేవుని శిష్యులుగా ఉన్నారో, దేవుని బిడ్డలుగా ఉన్నారో వారందరికీ కొన్ని మాటలు యేసుక్రీస్తు చెప్పినప్పుడు, యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పినప్పుడు ఆశ్చర్యపోయారు. ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమును, నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి, అంటే ఆయన రక్తం ఎలాంటిదంటే మృతుల్లో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు యేసుక్రీస్తు ద్వారా, అంటే ఒక వ్యక్తి చనిపోయినటువంటి వ్యక్తిని యేసుక్రీస్తు ద్వారా ఆయన రక్తం ఇచ్చి, ఆయన స్వరక్తం ఇచ్చి కొనడం వలన, ఆయన రక్తం ఇచ్చి వాడిని పాపాలు కడగడం వలన, లేక నీ పాపాలు నా పాపాలు కడగడం వలన ఆయన రక్తంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి దేవుని శక్తి ఎంతవరకు పనిచేస్తుంది అంటే, నీవు నేను పరలోక రాజ్యానికి వెళ్ళినంత వరకు పనిచేస్తుంది. చూడండి ఏమంటాడు, ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధముకు రక్తమును బట్టి. ఇది చాలా ముఖ్యమైనటువంటి మాట. చాలామంది జీవితంలో యేసుక్రీస్తుని అంగీకరించడం ఒక ప్రప్రథమైనటువంటి విషయం అయితే, యేసుక్రీస్తుని అంగీకరించిన తర్వాత వారు యేసు శరీరమందును ఆయన రక్తమునందును జీవించుచున్నారా? వారి ఆత్మీయ జీవితంలో అలాగే జీవించుచున్నారా? యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పినటువంటి మాట ఏంటంటే, యోహాను సువార్త 6వ అధ్యాయంలో అంటాడు, కావున 6వ అధ్యాయము 53వ వచనం, కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే కానీ మీలో మీరు జీవము గలవారు కారు. అంటే యేసు ప్రభువుని నమ్ముకున్నటువంటి వారు చాలామంది ఉన్నారు ఈ లోకంలో. కొన్ని లక్షల మంది, కోట్ల మంది యేసు ప్రభువుని నమ్ముకున్న వారు ఉన్నారు. కానీ ఆయన ప్రభు బలారాధనలో ఒక క్రమమైన జీవితం. యేసు ప్రభు ఆయన ప్రభురాత్రి భోజనం దినమందు, ఇది నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకుంటే దీనిని చేయడని చెప్పాను. ఆ ప్రకారమే ఒక పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టు దీన్ని చేయడని చెప్పాను. అలా చెప్తూ ఇంకా ఒక మాట అన్నాడు, క్రొత్త నిబంధన అన్నాడు. ఇది మీతో చేసుకున్నటువంటి ఒక క్రొత్త నిబంధన. దీని అర్థం ఏంటంటే, వారు మన్నను భుజించి కూడా వారు చనిపోయినారు, వాగ్దాన దేశానికి వెళ్ళలేకపోయారు. ఇజ్రాయేలీలు 40 సంవత్సరాలు వారి జీవితంలో మన్నా భోంచేసినా కానీ వాగ్దాన దేశానికి వెళ్ళలేకపోయారు. అయితే ఈ వాక్యము ద్వారా నీవు గ్రహించి ఆయన శరీరమును అనగా ఆయన రొట్టెను, ఆయన ద్రాక్షరసమును ఎప్పుడైతే అనగా ఆయన రక్తమును పరిశుద్ధంగా జీవించి పరిశుద్ధంగా స్వీకరిస్తే, ఆ నిబంధన సంబంధమైన శరీరము మన్నా అనబడినటువంటి ఆ రోజుల్లో ఆయన వారికి అనుగ్రహించిన దాన్ని అర్థం చేసుకోలేకపోయారు. తండ్రి అయిన దేవుడి కుమారుని పంపించి ఆయన శరీరమును మనం భుజించుటకు మనకు అనుగ్రహించాడు. అదే ప్రభు సంస్కారం, ప్రభురాత్రి భోజన సంస్కారం.
అందుకే అపోస్తులు వారు కూడుకున్న సమయం అంతా కూడా ఏంటంట, రొట్టె విరుచుచు ఆదివారమున వారు కూడుకున్నప్పుడల్లా రొట్టె విరుచుచు అని మనకు చాలా దగ్గరలో కనబడుతుంది బైబిల్లో, క్రొత్త నిబంధనలో కనబడుతుంది. అందుకే నీవు ఆ నిబంధన సంబంధమైన రక్తములో నువ్వు నిజముగా పాలు పంపులు పొందుతున్నావా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అవగాహనతో కూడినటువంటి క్రైస్తవుడిగా ఉండడం చాలా కష్టం. అండర్స్టాండింగ్ స్పిరిట్ కలిగినటువంటి వ్యక్తి క్రిస్టియన్గా చెప్పుకోవడం కాదు, క్రైస్తవుడుగా ఉండడం అనేది చాలా సులభం, కానీ క్రైస్తవుడుగా జీవించడం చాలా కష్టం. అది క్రీస్తులో నీవు ఎప్పుడైతే ఆయన శరీరమును ఆయన రక్తమును తినువాడే నిత్య జీవమునకు పాత్రుడని యోహాను సువార్త 6:53 నుంచి మనం చూడవచ్చు. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే కానీ మీలో మీరు జీవము గలవారు కారు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే జీవము గలవాడు, అంత్యదినమున నేను వానిని లేపుదును. అంటే చనిపోయినా కానీ నిబంధన సంబంధమగు రక్తము చేత వాడు, అనగా ఒక స్త్రీ కానీ పురుషుడు కానీ ఎప్పుడైతే దేవుని చేత నిబంధన చేయబడినటువంటి వ్యక్తిగా ఉన్నాడో ఆ నిబంధన రక్తం ఏం చేస్తుందంటే వాని యొక్క జీవ మరణ పునరుద్ధానాల్ని జ్ఞాపకం చేస్తుంది. ఆ జీవ మరణ పునరుద్ధానాల్లో యేసు క్రీస్తు యొక్క రక్తము పనిచేసి అతను చనిపోయినా కానీ ప్రభు రక్తమును ప్రభు శరీరమును అనుగ్రహించబడినటువంటి, పొందుకున్నటువంటి, స్వీకరించబడినటువంటి ఆయన బ్రతికుండగా, లేక ఆ వ్యక్తి ఒక వ్యక్తి బ్రతికుండగా ప్రభు శరీరమును ప్రభు రక్తమును త్రాగినటువంటి వాడికి నిత్య జీవము దేవుడు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఇది చాలా ముఖ్యమైనటువంటి మాటలు. ఈరోజు నువ్వు అది అంగీకరించి ఉన్నావా? అర్థం చేసుకుంటున్నావా? హెబ్రీయులకు రాసిన పత్రికలో ఇంకొక మాట ఉంది చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 24వ వచనం, క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకు ఏబేలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకు మీరు వచ్చి ఉన్నారు. అంటే ఏబేలు రక్తము చనిపోయినను ఆయన రక్తము దేవునికి మొరపెట్టింది. అయితే యేసుక్రీస్తు రక్తము నీలో ఉండడం వలన నీ జీవితంలో నువ్వు బ్రతికి ఉండి యేసుక్రీస్తునందు మారు మనసు, పాపక్షమాపణ, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో బాప్తిజం, పరిశుద్ధాత్మ అనుభవం కలిగినటువంటి వ్యక్తిగా, ఈ నాలుగు అనుభవాలు కలిగినటువంటి వ్యక్తిగా యేసు రక్తములో శరీరములో పాలు పంపులు ఎప్పుడైతే పొందుతావో అప్పుడే నీ జీవితంలో దేవుడు ఏం చేస్తాడంటే ఏబేలు కంటే శ్రేష్టమైన రక్తములోకి నువ్వు వచ్చున్నావు.
ఏబేలు చనిపోయాడు, ఆయన రక్తము మొరపెడుతుంది. క్రీస్తు మన కొరకు చనిపోయి తిరిగి పరలోక రాజ్యానికి లేచి పరలోక రాజ్యానికి వెళ్ళిపోయాడు. అయితే ఆయన రాబోయినటువంటి ఆ కాలంలో రెండవ రాకడలో యేసు క్రీస్తుని నమ్ముకున్నటువంటి ఆయన శరీరమును, ఆయన రక్తమును, ఆయన నిబంధన రక్తమును ఆయన చెప్పినట్లుగా చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పునరుద్ధాన శక్తి వస్తుంది. హల్లెలూయా. అందుకే చెప్తున్నాడు, క్రొత్త నిబంధన మధ్యవర్తి అయిన యేసునొద్దకు ఏబేలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకు మీరు వచ్చున్నారు. దేవుని బిడ్డలారా, ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. నీ బ్రతుకులో ఈరోజు ఏ విధంగా జీవిస్తున్నావు? నీ ఆత్మీయ జీవితం నులివెచ్చలుగా ఉందా? నీవు ప్రతి నెల, ప్రతి వారము, ఒక 2 వారాలకు ఒకసారి ప్రతిరోజు దేవుని శరీరమును, ఆయన రక్తమును ఎప్పుడైతే నువ్వు భుజిస్తావో, నీ మందిరములో నువ్వు కూడుకున్నటువంటి ఆ ప్రదేశంలో, దేవుని బిడ్డగా కూడుకుంటున్నటువంటి ప్రదేశంలో, మందిరంలో గొప్ప కార్యాలు నీ జీవితంలో జరగడం ప్రారంభిస్తాయి. దేవుడు మర్చిపోడు నిన్ను. ఆయన పరలోక రాజ్యానికి పాత్రుడు అని నిశ్చయముగా చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రేమ నమ్మకం కలిగినటువంటి నా యేసయ్య, కూడి వచ్చిన బిడ్డలందరినీ ప్రభా నీ రక్తంలో ప్రకటన గ్రంథంలో చెప్పబడినట్టు ఆయా ప్రజలో నుంచి, ఆయా జనములో నుంచి ఆయన తన రక్తం ఇచ్చి కొనెను అనే మాటను ప్రభా నాయన ప్రకటన గ్రంథంలో రాయబడింది. అలాగే మేము నీ రక్తము చేత కొనబడినటువంటి వారు, నీ రక్తము త్రాగి నీ శరీరమును భుజించినటువంటి వారే నిత్య జీవమునకు పాత్రుడని, నిత్య జీవమునకు పాత్రుడని యోహాను సువార్త 6:53, 54, 57లో చెప్పబడినటువంటి మాటలు ప్రభా మేము విన్నాం. అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ కూడి వచ్చిన ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య దీవెన వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen.